స్థాపన పూజనం చ కరిష్యే.
బ్రదర్ గిల్లు ఎవరు?
ధ్యాయామి. అంతిన పురుషావేదాః పుత్రాదయంతి దేవి దేవ.
పిఎస్సి కేంద్రాన్ని ప్రారంభించ భూమి పూజ చేయడం జరిగింది. దీనికోసం అవసరమైనటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫైనాన్షియల్ కాంకరెన్స్ తీసుకొని టెండర్ చేసి ఆ టెండర్లో వచ్చిన వాళ్ళందరినీ చూసి ఈరోజు దీనికి భూమి పూజ చేస్తాను. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే సంవత్సరం జూలై ఇరవై ఒకటి ఇరవై రెండు నాడు దీన్ని ప్రారంభం, దీన్ని అందుబాటులోకి ప్రజల వినియోగార్థం అందుబాటులోకి తీసుకొస్తాం. వట్టి మాటలు చెప్పుడు, పేరుకు రిబ్బన్లు కట్ చేసుడు, శిలాఫలకాలు వేసుడు, దానికి ఫైనాన్షియల్ కంకరెన్స్ లేకుండా చేయడం కాదు. దీనికి అన్నిటిని చేసి టెండర్ చేసి ఏదో ఎన్నికలు వస్తున్నాయి నాలుగు రిబ్బన్లు కట్ చేస్తామని కాదు. ఇప్పుడు ఎన్నికలు ఏం లేవు కాబట్టి ఇది ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం. దూరాన ఉన్నది కరీంనగర్కి మండలం కాబట్టి దీంట్లో యాభై పడకల ఆసుపత్రి ఉండాలి, ఇక్కడ డయాలసిస్ యూనిట్ ఉండాలి, అదేవిధంగా ప్రసూతి కేంద్రం ఉండాలి, అదేవిధంగా ఐసీయూకు ఒక టెన్ బెడ్స్ ఉండాలన్న ఉద్దేశంతో ఈ యాభై పడకల ఆసుపత్రిని నిర్మాణంలోకి తీసుకురావాలని ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఇది శాంక్షన్ ఇచ్చి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చిన దామోదర్ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మాత్యులు గారికి మా నియోజకవర్గం తరఫున, మరీ ముఖ్యంగా ఇల్లంతకుంట మండలం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఆయన ప్రారంభోత్సవానికి మంత్రి గారే వస్తారు, మంత్రి గారితో పాటే దీన్ని చేయిస్తామని తెలియజేస్తూ దీన్ని పదిహేడు కోట్లు పదిహేడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది, పదిహేడు యాభై కోట్లు టెక్నికల్కు, తర్వాత సివిల్ వర్క్స్కి, ఆ తర్వాత equipment point seven five crores, estimate contract value is పన్నెండు కోట్లు, పన్నెండు కోట్ల.
పదిహేడు కోట్లు మొత్తము పన్నెండు పన్నెండు తొంభై నాలుగు బిల్డింగ్ పన్నెండు కోట్లు తొంభై నాలుగు లక్షలు.
ఎస్,
ఈ కాపీ తీసుకోండి.
భవన నిర్మాణానికి పన్నెండు కోట్లు తొంభై నాలుగు లక్షలు.
అంతే. బ్రిడ్జ్ను కూడా ఈరోజు ప్రారంభించినాం. చాలా ఏళ్ళుగా కాకపోతే ఇప్పటి వరకు దాన్ని ప్రారంభించలేదు. వచ్చిన తర్వాత పనులు ప్రారంభించి శాంక్షన్స్ ఇచ్చి ఈరోజు వినియోగార్థం ప్రారంభించడం జరిగింది. ఈ మూడు పనులతో పాటు ఇది తర్వాత అంతగిరి బ్రిడ్జ్ను కూడా, హై లెవెల్ బ్రిడ్జ్ను కూడా ఈరోజు భూమి పూజ చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. తప్పకుండా ఈ ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సహకారాన్ని బట్టి తను ఏదైతే ఆలోచన చేసినారో స్కూల్స్ విషయం కానీ, హాస్పిటల్స్ విషయం కానీ, అభివృద్ధికి ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల ఆరోగ్య అవసరాలు కానీ, పిల్లల చదువుల కోసం కానీ ఈ మధ్యకాలంలో డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతూ ఉన్నాయి. వీటిని మనం చూ చూడాలి, వీటిని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే ఈ పిఎస్సిని కూడా తొందరలో అందుబాటులోకి తీసుకొస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. చేస్తా.